Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మట్టుకు ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇంతలోకి వీడియో అంటే ఫ్రెండ్స్, ఇవాళ తొమ్మిది దగ్గర దగ్గర పది అవుతుంది. ఇప్పుడు పది అయినా సరే నాకైతే స్వెటర్ చూడండి, స్వెటర్ అయితే అస్సలు ఇప్పబుద్ధి కావట్లేదు. ఏంది ఇంత లూజ్ లూజ్ లోడాస్తుంది స్వెటర్ అనుకుంటున్నారా? ఇది నాది కాదు ఫ్రెండ్స్, మా గౌడిది, మా ఆయనది అన్నమాట. బయట ఉంది ఇక అన్నీ తీయలేదు స్వెటర్స్, ఫస్ట్ ఈయన తీసిన అన్నమాట. ఇక ఇదే వేసుకుంటున్నా, ఆయన వేసుకుంటలేడు అని చెప్పేసి. ఇవాళ మా విలేజ్లో చాలా అంటే చాలా కూల్గా ఉంది, వర్షం పడుతుంది ఆల్రెడీ. అందుకని చెప్పేసి అందరం ఇంటి దగ్గరనే ఉన్నాం. అత్తమ్మగిన పనికి వెళ్ళలేదన్నమాట. వంద రోజుల పనికి వెళ్తారు రోజు డైలీ, కానీ ఇవాళ వర్షం వల్ల వెళ్ళలేదు. ఇంతకీ వీడియో ఇంతకీ వీడియో ఏంటిదంటే తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, నా గౌడు మా గౌడు అయితే నన్ను చాలా అంటే చాలా మోసం చేసిండు. ఏ విషయంలో మోసం చేసిండు అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మా ఆయన లేడు, ఇవాళ ఐదో తారీఖు కాబట్టి చిట్టి ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి చిట్టి దగ్గరికి వెళ్ళిండు. నిన్న మొన్న బ్యాలెన్స్ వేస్తలేడని చెప్పిన కదా ఫ్రెండ్స్, ఆ బ్యాలెన్స్ గురించే మోసం జరిగింది. ఏంటిది అనేది డైరెక్ట్గా ఆయనతోటే మీతోటి షేర్ చేసుకుంటా, ఆయనను అడిగేటప్పుడు మీతోటి షేర్ చేసుకుంటా. అంతలోపు ఇవాళ చలి పెడుతుంది కదా, నేనైతే ఇక మా అత్తమ్మ బ్లౌజులు కుడదామని నేను అనుకుంటున్నా. అత్తమ్మనేమో చలి పెడుతుంది కాబట్టి వేడివేడిగా సరపిండి చేద్దామని అత్తమ్మ అంటుంది. ఇప్పుడే బ్లౌజెస్ అయితే కట్ చేసిన, మరి బ్లౌజ్ కుట్టుడు అవుతుందా సరిపిండి చేసుడు అవుతుందా ఏమవుతుందో తెలియదు. ఇప్పుడైతే ఇంతకుముందే బియ్యం నేను చేసిస్తే మా అత్తమ్మనైతే పిండి పట్టడానికి వెళ్ళింది. అదేందో friends, five rupees, six rupees, seven rupees నుండి ఎయిట్ రూపీస్ నుండి ఇప్పుడు కిలోకి టెన్ రూపీస్కి వెళ్ళింది. ఒక్క కిలో బియ్యం పట్టిస్తే టెన్ రూపీస్ అంట friends. Two rupees two rupees పెంచుకుంటూ వచ్చిళ్ళు. అందుకని చెప్పేసి ఒక కిలో బియ్యం పట్టించుకోవడానికి అయితే వెళ్ళింది. చూద్దాం మరి, నేనైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే అత్తమ్మ వచ్చేలోపు కొంచెమైనా కుడితే కొంచెం హెల్ప్ అవుతాయి కదా, జాయింట్లు అన్నా వేద్దామని అనుకుంటున్నా. చూడండి మరి వీడియో ఏం జరుగుతుందో. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నమాట కూపన్ బియ్యం ఫ్రెండ్స్. ఇవి ఈ రోజే తెచ్చింది, తెల్లగా ఉన్నాయని చెప్పేసి వీటితోటే సర్వపిండి పెడతా అని చెప్తే మా అత్తమ్మ పిండి కలపనికి అన్నీ ప్రిపేర్ చేస్తుంటే నేనైతే బియ్యం అయితే రాళ్ళు గిన్నె ఏరి ఇచ్చిన. ఇంతలోపు అత్తమ్మ కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కడిగి పెట్టిందన్నమాట. చూడండి, ఆ రోజు రెండు కూరలు వండుకున్నాం ఫ్రెండ్స్. అత్తమ్మ పిండి పట్టడానికి వెళ్ళే వచ్చే వరకు నేనైతే పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి మిక్స్ బట్టి పెట్టిన అన్నమాట. అత్తమ్మ వచ్చి డైరెక్ట్గా కలుపుతుంది. కొత్తిమీర, పుదీనా కూడా అత్తమ్మనే తెంపి పెట్టిపోయినది. గిన్నెలు కూడా తోమి రెడీగా ఉన్నాయి సరిపిండి ఒత్తనికి.
చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే కట్ చేసిన, మిషన్ మీద కూర్చున్నా. ఈ దారాలు అయితే కలుస్తాయి. నేను కట్ నేను ఎక్కి కుడదామనే వరకే అత్తమ్మ పిండి పట్టించుకొని వచ్చింది ఆల్రెడీ.
చూడండి, పిండి పట్టించుకొని వచ్చింది ఆల్రెడీ. ఏం చేద్దాం ఇక, ఏం లేదు ఇక అత్తమ్మ పిండి విసికే వరకన్నా జస్ట్ దారమన్న బాబిన్లోకి ఎక్కించుకుందాం. ఈ బి ఈ బాబిన్లోకి దారమన్న ఎక్కిస్తా. చూడండి, సగం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అన్నీ జాయింటింగ్స్ వేసిన ఇట్లా అయిపోయింది. బ్యాక్ది నడుము పట్టేసిన అంత ఇక సగం అయిపోయింది. పిండి విసుకుడు అయిపోయిందని మా అత్తమ్మనైతే పిలుస్తుంది. సరపిండి కంప్లీట్ అయిపోయినాక ఓపికంటే ఆయనతో కంప్లీట్ చేస్తే, లేకపోతే లేదు. చూడండి, వర్షం ఆల్రెడీ బాగా కొడుతుంది. కట్టలు అయితే తడిసినాయి. ఇక్కడ పొయ్యి అంటు పెడతాం. ఇక్కడ కట్టలు అయితే తడిసినాయి ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఇసుకొచ్చిన కట్టెలు. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే విసికింది మా అత్తమ్మ, ఒత్తుతుంది గిన్నెలకి. నేనైతే గ్యాస్ కింద పెట్టుకొని కాలుస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, పట్టించుకొచ్చిన పిండి మొత్తం ఏ పాట రాలేదు ఫ్రెండ్స్. గదే ఇదైతే చేస్తున్నాయి, రెండు రోజులు ఎట్లా అవుతుంది అని చెప్పేసి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కరు నూనె మాకు అన్నెళ్ళు వచ్చింది ఇన్నెళ్ళు వచ్చింది అని చెప్తారు. మాకైతే తొందరనే అయిపోతుంది టిఫిన్స్ ఇవి చేయబట్టి. చూద్దాం మరి ఎంతసేపు అవుతుంది సరిపిండి చేసేవరకు.
ఇప్పుడే సరిపోయింది కానది.
సరిపిండి కాకముందుకే సరిపిండి తింటా. తిను, పచ్చిదే తిను.
తిను, అవి ముద్ద.
ఫస్ట్ అయితే ఒక రౌండ్ అన్నం తిను. ఇక తాళ్ళు లేవు కదా ఫ్రెండ్స్, పొద్దున ఒక్కసారి ఎక్కొచ్చింది.
ఇక వీళ్ళే వీళ్ళే వీళ్ళ మీదే ఉంటుంది. ఇద్దరు ఇద్దరు దాస్తారు పోరగాళ్ళు పోయి బల్లాలు ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఆల్మోస్ట్ అయిపోయింది. సరిపిండి కాల్చుకుంటా నేనైతే పేరుస్తున్నా, అత్త మొత్తుతూనే ఉంది. అందుకని చెప్పేసి కింద కూర్చుంటా ఎప్పుడైనా సరే. అక్కడ మా ఆయన అన్నం తినేసి పక్కన కూర్చొని ఏదో ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నాం. ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది ఇట్లా ఖాళీ ప్లేస్. ఎందుకంటే మా ఆయన తాళ్ళకి వెళ్ళి మధ్యాహ్నం టూ త్రీ అవుతుంది, కానీ తాళ్ళు లేవు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా సరపిండి అయితే అయిపోయింది చేయడం. చూడండి.
గల్లి.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా సర్వపిండి పెట్టుడు అయిపోయింది. కరెక్ట్ పన్నెండు గంటలకైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం తింటున్నాను ఇక. మా అత్తమ్మ నేను ఒకరు మొత్తుతుంటే ఒకరం కాల్చినాం. అన్నం తిన్నాక మా ఆయన వచ్చిందన్నమాట. ఏం మోసం చేసిండో సరపండి ఇచ్చి కూల్గా అడుగు మీతోటి షేర్ చేసుకుంటా. నాకు ఇవన్నీ తెలిసింది ఫ్రెండ్స్, అందుకని మీతోటి షేర్ చేసుకుంటున్నా. తెలియనట్టే ఉంటాను మళ్ళా.
వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడే తిన్నా, తిని మా ఆయనకు సరపిండి తీసుకురా వచ్చిన. ఇంతకు నువ్వు ఎందుకు మోసం చేసినావు? ఇంతకు నువ్వు ఎందుకు మోసం చేసినావు? తింటాను కానీ తిను, నేను తినకంటలేను.
నేనేం మోసం చేసిన? వాళ్ళు అపార్థం చేసుకున్నారు.
చేసినావు కాబట్టి చెప్తాను వాళ్ళతోటి.
నేనేం చేసిన?
ఏం చేసినావా? మొన్న బ్యాలెన్స్ ఏమంటే వేసిండు ఫ్రెండ్స్.
చెప్పండి.
వేస్తలేనని మీతో ఒక వీడియో పెట్టినా కదా, వేయలేదు ఆ రోజు. మార్నింగ్ నెక్స్ట్ వేసినావు, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వేసిండు.
చేసినా కదా, మరి నేనేం చేసిన?
వేసినాక టూ డేస్కి ఈయన అలా బ్యాలెన్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్.
నా బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసుకున్నా నేను కూడా.
బ్యాలెన్స్ వేసుకున్నావు, వేసుకోంగా ఎవరు వద్దంటలేరు కానీ అయితే వేసుకున్నాడు. వేసుకున్నాక టూ డేస్ అంటే ఈయన బ్యాలెన్స్ అయిపోయినాక టూ డేస్ నాదే హాస్పిటల్ అని చేసి చూసుకున్నాం. మళ్ళీ టూ డేస్కి వేసుకున్నాడు బ్యాలెన్స్. అయితే డైలీగా వేసుకుంటాడు కదా అని నేను అనుకున్నాం అనుకున్నా ఫ్రెండ్స్. అనుకున్నాక నేను ఫోన్పే నాది చెక్ చేయను అన్నట్టు నార్మల్గా, ఎందుకంటే అలా డబ్బులు ఉండయి, అట్లా అంత కొడితే అలా వెయ్యి రూపాయలు కూడా ఉండయి. నార్మల్గా నిన్న చెక్ చేసిన, చెక్ చేస్తే అందులో నా నా దానిలో ఫోన్పేలో బ్యాలెన్స్లతోటి బ్యాలెన్స్ చేసుకున్నాడు ఫ్రెండ్స్. ఇది అబద్ధమా? అబద్ధమా? ఇది మోసం కాదా? మీరే చెప్పండి ఫ్రెండ్స్. నాకు చెప్పకుండా నా దానిలోకి వెళ్ళి బ్యాలెన్స్ చేసుకొని ఇది మోసం కాదా? చూస్తాను, దీన్ని మోసం అన్నారా ఫ్రెండ్స్? చెప్పండి, ఎట్లా అన్నారు?
ఎట్లా అంటారు?
నా దానిలోకి వెళ్ళి వేసుకోలేదా నువ్వు?
నీది వేరు నాది వేరా?
అబ్బా, నీది వేరే నాది వేరే అన్నప్పుడు నా నాకు బ్యాలెన్స్ వేసిండు. నా బ్యాలెన్స్ వాళ్ళు ఉన్నాయో వెయ్యి రూపాయలు ఎప్పుడన్నా దేనికన్నా యూజ్ అయితే.
నా దగ్గర లేవు కాబట్టి నేను దాంట్లోకి వెళ్ళి రీఛార్జ్ చేసుకున్నా అంతే.
ఇప్పుడు మళ్ళీ నాయన కొట్టు.
లేవు కదా, నాకు ఒక బీర్ తాగుదామంటేనే డబ్బులు లేవు. ఇవి తింటాను.
మస్తు అబద్ధాలు ఆడతాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు షార్ట్ వీడియో పెడతా. ఊళ్ళో పెళ్ళి కుక్కలు ఆడ వీళ్ళక్క మొన్న ఫంక్షన్ అయితే మేము మొన్న షార్ట్ వీడియో పెట్టినా కానీ ఫుల్ వీడియో పెట్టలే. మొన్న ఫంక్షన్ అయితే కేసు కేసు బీర్లు తెచ్చుకుని ఆయిల్ ఒక బీర్ తాగుదామన్న పైసలు అని చెప్తాను. ఇప్పుడైతే నేను చూపిస్తా బీర్లో ఎన్ని ఉన్నాయో. చూసారు కదా, సరిపిండి అయిపోయిందని మళ్ళీ పోతాడు మా ఆయన. చూసారు కదా, ఇదన్న మాట ముచ్చట. ఇట్లనే మోసం చేసింది ఫ్రెండ్స్ నన్ను అయితే. నాకు బ్యాలెన్స్ వేసి నా ఫోన్పేకి వెళ్ళి మళ్ళీ బ్యాలెన్స్ వేసుకున్నాడు. మీకు స్క్రీన్ షాట్ ఇక్కడ పెట్టేస్తే పెడతా కానీ లేకపోతే లేదు. నాదల్లా థౌజండ్ ఉండే, ఫోర్ హండ్రెడ్ ఏమో రీఛార్జ్ చేసుకున్నాడు. అయినా కూడా నాకు కోపం రాలేదు, ఎందుకంటే అవి ఆయన వేసిన పైసలే అన్నమాట. అప్పుడో ఇప్పుడో వేస్తాడు, మళ్ళీ కొట్టుకుంటాడు, కామనే. కానీ నాకు చెప్తే అయిపోతుండే కదా, ఒకవేళ నేను చూడకపోతే ఆ పైసలు.
నేను చూసేవరకు షాక్ అయినా అన్నమాట. అప్పుడు నాకే బ్యాలెన్స్ చేసుకోలేదు నేను అందులోకి వెళ్ళి, ఎందుకంటే అలా తక్కువ అమౌంట్ ఉన్నది, ఏమన్నా యూజ్ అవుతుంది దేనికన్నా ఎటన్నా పోయినప్పుడు అని చెప్పేసి ఉంచుకున్నా. అది కూడా ఆమె ఆయన కంప్లీట్ చేసుకుని ఇట్లా మోసం చేసిండు అన్నమాట మా ఆయన నాకు చెప్పకుండా. చూసారు కదా, వీడియో మాత్రం ఇంతే. వీడియో మీకు ఎచ్చింది ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నేను చెప్పింది రైటా కాదా, మా ఆయన మోసం చేసినట్ట నేను మోసం చేసినట్ట కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. వర్షం అయితే ఇక ఆగుతలేదు ఫ్రెండ్స్, కొద్దిసేపు ఆగుతుంది, కొద్దిసేపు కొడుతుంది, మళ్ళీ కొద్దిసేపు ఆగుతుంది, కొద్దిసేపు కొడుతుంది. వెదర్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉన్నది. ఇక ఇప్పుడైతే బ్లౌజ్ కుట్టడం లేదు, ఆల్రెడీ వన్ అవుతుంది. నెక్స్ట్ డే రేపు మిగిలిన బ్లౌజులన్నీ కట్ చేసి ఇవాళ కంప్లీట్ చేసిన బ్లౌజ్ అయితే రేపు కంప్లీట్ చేస్తా. అందుకని చెప్పేసి ఇక మిషన్ ఎక్కడం లేదు. అదేంటో పొద్దున అయితేనే కుట్టబుద్ధి అవుతుంది, మళ్ళీ ఇక మధ్యాహ్నం అయితే కుట్టబుద్ధి కాదు ఫ్రెండ్స్ నాకు. అందుకని చెప్పేసి ఇప్పుడు కుట్టడం లేదు. ఎట్లయినా సరే ఇప్పుడు మా ఆయన కొట్టుకున్న డబ్బులు ఆయనకు కళ్ళైనప్పుడైనా మన మన అకౌంట్లోకి మార్చుకుందాం, అప్పుడు కూడా మీతోటి షేర్ చేసుకుంటా. వీడియో మాత్రం ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియో మాత్రం మొత్తం చూసిన వాళ్ళకు చాలా అంటే చాలా చాలా thanks friends. Thank you for watching. Bye bye.